మాతృమూర్తుల కోసం నేను ఏర్పాటు చేసిన భోజనం సిద్ధంగా ఉంది. అందరూ భోంచేసి రావాల్సిందిగా కోరుతున్నాను.
సీతాలు, అమ్మ సీతాలు, ఏంటమ్మా మధ్యలోనే వెళ్ళిపోతున్నావు?
అన్నయ్య, నన్ను అడ్డం పెట్టుకుని ఎదవవాగుడు వాగుతున్నాడు. అక్కడ కూర్చొని ఫోటోకి పోజిమ్మంటావా?
లేదమ్మా, అతను తలుచుకుంటే మంత్రి గారితో మాట్లాడి మనకు మంచి పరిష్కారం.
అన్నయ్య, రణసింగం లాగా ప్రజల కోసం నిజంగా పోరాడిన వాళ్ళని ప్రత్యక్షంగా చూశాను, అందులో పాల్గొన్నాను.
సగం మంది నీ వెనకాలే వచ్చేస్తున్నారు చూడు.
అన్నయ్య, ఈ జనం నేను పిలిస్తే రాలేదు, రణసింగం కోసం తానుగా వచ్చారు. నువ్వు పిలిచావని వచ్చాను గాని వీడు నా సమస్య తీరుస్తాడన్న నమ్మకంతో కాదు.
తల్లి సీతాలు, ఏమైందే?
బావా, బావా.
ఏంటే నా బంగారం?
ఆ రోజు మీ అన్నయ్య అన్నాడు కదా.
ఏమని?
ముందు నేను మాట్లాడేది వినిపించుకో.
ఇంత అందమైన పెళ్ళాన్ని పక్కన పెట్టుకుని ముద్దాడకపోతే ఆడు మగాడే కాదే. చెప్పు.
మనకి పెళ్ళయ్యి రెండు నెలలైంది.
రెండు నెలల? మామూలుగా మూడో నెలనే కదా అంటారు. పెళ్లికి ముందు ఏం జరగలేదు, మరలా ఇప్పుడు రెండో నెలలు.
రేయ్ రణసింగం, నోరు ముయిరా. దేవుడు నీకు నోరు మాత్రమే ఇచ్చాడా, చెవులు ఇవ్వలేదా? నేను చెప్పేది అస్సలు వినిపించుకోవా? ఇంట్లో ఏం జరుగుతుందో నీకు తెలుసా? నీతో ఎవరైనా చెప్పారా? అదే కదా, బిడ్డ ఊరికి ఉపకారం చేస్తున్నాడని పెద్ద గొప్పగా తిరిగేస్తున్నారు కన్నోళ్ళు. నువ్వు ఊళ్ళో వాళ్ళందరినీ నీ మాటలతో మాయ చేసి కట్టిపడేసినట్టు ఇంట్లో వాళ్ళని కూడా మాయ చేసి పడేస్తున్నావు. ఓయ్ మాట్లాడవయ్యా.
ఏమే మాట్లాడితే మూసుకోమంటావు, మూసుకుంటే మాట్లాడమంటావు. ఇప్పుడు నువ్వు ఏ మూడ్లో ఉన్నావే? ఎందుకు అచ్చోసిన ఆవులా శ్రీకాకుళం చుట్టూ తిరుగుతున్నావు? చెప్పాలనుకుంది సూటిగా చెప్పు.
ఇలా చూడు రణసింగం, డిప్లొమో కెమికల్ ఇంజనీరింగ్ చదువుకున్నావు, అందులోనూ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యావు. ఆ చదువుతో కరెంటు కంపెనీలో ఏదైనా పనికి పోవచ్చు కదా. పోనీ నీకు నచ్చలేదంటే మీ అన్నయ్య చెప్పినట్టుగా ఫారిన్కి ఏదైనా పనికి పోవచ్చు కదా. ఏంటి బావా?
దీర్ఘంగా ఆలోచిస్తున్నానే.
ఏ అదంతా తర్వాత చూసుకుందాం, తర్వాత చూసుకుందాం.
అయ్యో, నూట ఎనిమిది డిగ్రీల ఎండలో వంద మందికి పైనే ఉన్నారు. వద్దని చెప్పినా వినిపించుకోడు. అయ్యో బావా, నీలాగా కష్టపడి ఒళ్ళొంచి పనిచేయడం నా వల్ల కాదు, చాలా చిరాకుగా ఉంటుంది.
ఏ
ఏమని చెప్పను, రేషన్ కొట్లో నుంచునేది, రైల్వే స్టేషన్లో నుంచునేది, బస్ స్టాండ్లో నుంచునేది, ఇలా ప్రతిదానికి లైన్లో నుంచునేది పబ్లిక్. నాలాంటి రాజకీయ నాయకులు ఎలక్షన్లో నుంచోవాలి, నుంచుని గెలవాలి. ఆ తర్వాత మీలాంటి వాళ్ళందరూ మా ఇంటి వాకిట్లో నుంచోవాలి.
ఏం లాజిక్ ఇది?
అది నీలాంటి శ్రమజీవులకు అర్థం కాదు. మరి నేను బయలుదేరనా? తమ్ముడు, ఇలాగే లైన్లో నుంచి ఓట్లేసి నన్ను కౌన్సిలర్ని చేయండి. లైన్లో నుంచోండి, నుంచోండి.
ఏంట్రా ఏంట్రా ఏమైంది?
ఏ కదలకుండా ఉండు, కదలకుండా ఉండు, కదలకుండా ఉండు.
ఏయ్ రణసింగం, ఏం చేస్తున్నావు?
ఏ తప్పుకోండి, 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 తప్పుకోండి,
రే అక్కడేం చేస్తున్నావురా?
జరగండి, జరగండి, అటెళ్ళండి, అటెళ్ళండి.
రే నిన్నే అడుగుతున్నానా, ఏం చేస్తున్నావయ్యా?
సార్ సార్ ఇక్కడ నీటూట బాగుంది సార్.
నువ్వేమైనా జ్యోతిష్యుడివా?
కాదు సార్, నీటూట చూసే వంశం సార్ మాది.
అయితే ఆ పనే చేసుకోవచ్చుగా.
సార్ ఇది పోరంబోకు స్థలం, దీనికి పట్టా ఎవరు ఇచ్చారు సార్?
రే ఏం మాట్లాడుతున్నావు?
మీ పై అధికారి ఎవరైనా ఇక్కడ ఉన్నారా సార్?
రే చెప్తే వినిపించుకోవా?
సార్ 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 ఏ పోరా.
వెళ్ళు. రే చెప్తుంటే.
సార్ సార్ నేను ఇక్కడ ఉద్యోగానికి వచ్చాను సార్.
Hey, who are you man? ఇక్కడ పనిచేస్తున్నావా?
లేదు సార్, ఉద్యోగం కోసం వచ్చాను. నేను వరుసలో నుంచున్నాను సార్. సరిగ్గా అప్పుడు కింద గలగల నీరు పారింది సార్.
ఇంకా
చాలా మంచి నీటూట సార్. ఇక్కడ చుట్టుపక్కల చాలా పల్లెలు ఉన్నాయి సార్.
ఏయ్, చూస్తావంటయ్యా? Throw him out.
Sir అది కాదు సార్.
వెళ్ళవయ్యా.
సార్ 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 చెప్పేది వినండి సార్.
వెళ్ళు.
ఈ నీరు ఎన్నో గ్రామాలకు ఉపయోగపడుతుంది సార్.
కష్టపడి పని చేయడం తెలియదు కానీ నీరుంది నిప్పుంది అంటూ మోసం చేయడానికి వచ్చేస్తా.
సార్ నా మాట వినండి సార్. సార్ నీళ్లు లేక చచ్చిపోతున్నారు సార్. సార్ నా మాట వినండి సార్. సార్
జరిగింది. కనీసం ఊళ్ళో వాళ్ళొచ్చి ఏమైంది ఏం జరిగిందని అడిగారా? ఎన్నిసార్లు చెప్పినా అసలు ఈయనకి ఎక్కనే ఎక్కనంటోంది మావయ్య.
కాసేపు ఊరుకోవే.
ఏ పెళ్ళం మాట్లాడితే చేదుగా ఉందా?
కాదు తీగ సుఖంగా ఉంది. నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు, నా నొప్పి పోద్ది, మాట్లాడు.
బావా రణసింగం, ఆడపిల్లతో ఊరికే వాదన పెట్టుకుంటావేంటి?
రేపు ఉదయం తెల్లారేసరికి ఇది అన్ని ఊరోళ్ళకి చెప్పాలి.
ఏమని చెప్పమంటావు? మన జనం కరువును ఉపయోగించుకుని ఆ కరెంట్ కంపెనీ వాడు ఊళ్ళో వాళ్ళ అందరి పొలాలు రాయించి తీసుకున్నాడు. నీళ్ల కరువుతో మనం మాత్రమే చేస్తావా? అందరూ చేస్తారు, వదిలే బావా.
చూడు బావా, ఈ ప్రపంచం నా సొంతం, దాన్ని నవిలి మింగేద్దామని ఎవడనుకున్నా అంతకంటే మూర్ఖత్వం ఇంకేదీ ఉండదు. వాళ్ళ ఆస్తులను అనుభవించడానికి బిడ్డలు పుట్టరా.
ఈ ఊళ్ళో ఎవరికీ లేని శ్రద్ధ నీకు మాత్రం ఎందుకు బావా?
నాకెందుకే ఉండకూడదు? నేను ఈ ఊళ్ళోనేగా పుట్టాను నాన్న. మన తరతరాలుగా ఈ ఊళ్ళోనేగా ఉంటున్నావు. మన మట్టే ఇది.
అందరూ ఇది ఎండిపోయిన బీడు భూమి ఎందుకు పనికిరాదని వచ్చిన వరకు లాభం అని అమ్మేసి వెళ్ళిపోయారు. కానీ ఇక్కడ నీళ్లు వస్తున్నాయి, ఎవరు ఊహించినంత నీరు. ఆ కరెంటు కంపెనీ వాడు రోజుకి లక్ష లీటర్ల నీళ్లు కాజేస్తున్నాడు ప్లేట్లు కడగడానికి. అది చూస్తూ మనం ఊరుకోవాలా? ఆ రోజు చాలా బాధ్యతగా మాట్లాడావు. మళ్ళీకి పెళ్లి చేశాక మనం ఇద్దరు పిల్లల కంటే వాళ్ళ భవిష్యత్ ఏంటని అడిగావు. నీ పిల్లల భవిష్యత్ ఎక్కడా? అమెరికాలోనా? అక్కడ వాళ్ళని చూడగానే కాల్ చేస్తారు కలర్ తక్కువ ఉన్నారని. పెద్ద మాట్లాడుతుంది.
నువ్వు చెప్పేదంతా సరే బాబు, కానీ ఈ కాలంలో వ్యవసాయం చేయాలంటే భయమేస్తుంది. నాకా వయసు మీద పడుతోంది. నాకున్నది ఒకే ఒక ఆడపిల్ల. దాన్నో ఇంటిదాన్ని చేస్తే నా బాధ్యత తీరిపోతుంది. ఇంకా ఎంతకాలం కాయకష్టం చేయగలనంటావు?
ప్రపంచంలోనే పెద్ద జబ్బు ఆకలన్నా. దాన్ని అడ్డం పెట్టుకునే మొత్తం రాజకీయాలు జరుగుతున్నాయి. విదేశాలకు వెళ్ళి పని చేయాలన్న కోరిక ఇక్కడ ఎవరికీ లేదన్నా. సొంతూరులోనే పనిచేసుకుంటూ పెళ్ళం బిడ్డలతో ఉండాలనుకుంటారు. ఊరు కోసం పోరాటం కేసుని తిరగచ్చన్నా. కానీ నా పెళ్ళం బిడ్డలు పస్తులుంటారే. ఏదో ఈ పవర్ ప్లాంట్ వచ్చినందువల్ల మనసు కాస్త ప్రశాంతంగా ఉంది, చిన్న నమ్మకం వచ్చింది. ఇలాంటి సమయంలో పోరాటాల్లో పాల్గొని గవర్నమెంట్ కంపెనీతో వైరం పెంచుకుంటే ఉన్న ఉద్యోగం లేకుండా పోతుందన్నా.
పోరాటమా? ఎవరిని ఎదిరించి పోరాటం? ఎందుకు పోరాటం? జరిగేది ప్రజారాజ్యం. మునుపెన్నడూ లేని విధంగా జనం మన పాలనలో సంతోషంగా ఉన్నారు. అది మీకు తెలీదా?
ఎందుకు తెలియదన్నా? మా బావ ఏం చెప్తున్నాడంటే ఆ రెండెకరాల స్థలం పోయిన ఏడాది వరకు పోరంబోకు స్థలమట.
అవునయ్యా, బీడు భూమే. ప్రభుత్వం అందరికీ ఉద్యోగాలు కల్పించలేదు. నీకే తెలుసు కదా మన ఊర్లో చదువుకుని ఎంతమంది ఖాళీగా ఉన్నారు. అలాంటి పథకమే ఇది. నువ్వే ఆలోచించు, నువ్వో నేనో రెండు వేల మందికి ఉద్యోగాలు ఇవ్వగలమా?
అదెలా ఇవ్వగలమన్నా?
సార్, చేతి నరకడానికి కంట్లోంచి నీళ్లు రావడానికి సంబంధం లేనట్టుంది సార్ మీరు చెప్పేది. రెండు వేల మందికి ఉద్యోగాలు ఇప్పించి వ్యవసాయం చేసుకున్న యాభై వేల మంది పొట్ట కొట్టడం న్యాయమా సార్?
తమ్ముడు, నువ్వు చెప్పేది నిజమే. నేను ఈ ఊరికి ఎమ్మెల్యే కదా, నాకు తెలీదా? ఇది నా ఒక్క నిర్ణయం కాదు. నా పైన ఎంపీ, మంత్రులు, శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, ఇలా బోల్డ్ అంతమంది ఉన్నారు. వాళ్ళ చుట్టూ ఐఏఎస్, ఐపీఎస్ చదువుకున్న మేధావులు ఉన్నారు. వాళ్ళందరికీ తెలియని విషయాలు నీకు నాకు తెలుస్తాయా?
సార్, మీరు చెప్పే మేధావులు ఎవరైనా సరే దాహం వేస్తే నీళ్లే కదా సార్ తాగాలి, లేదంటే ఎక్కిళ్ళు వచ్చి చేస్తారు. సార్, ఈ లోకంలో ఆకలి అనేది ఉన్నంత వరకు వ్యవసాయమే సార్ పెద్ద వృత్తి, వ్యవసాయం సార్ పెద్ద ఫ్యాక్టరీ.
బాగా చెప్పావు, బాగా చెప్పావు, బాగా చెప్పాడు కదా. చాలా బాగా చెప్పాడు.
సూపర్గా ఉందన్నా, బాగా మాట్లాడతాడు.
దీని గురించి నేను మాట్లాడతాను.
పోరాటం చేస్తే నీళ్ళొస్తాయా లేక నీళ్ళబండి తోసుకెళ్ళడం తప్పుతుందా? పెద్ద మాట్లాడడానికి వచ్చాడు చూడు.
ఏ వదినా, ఎవరితో ఏం మాట్లాడుతున్నావు? నోరు మూసుకుని నీ పని చూసుకుని పో.
ఏ పోవే.
పెద్ద మాట్లాడొచ్చింది. ఏమయ్యా రణసింగం, ఈ ఊరు భూమి వ్యవసాయం అని పోరాడి ఏం సంపాదించావు? కూడా వచ్చినవాడు పోయినవాడు పోరంబోకులు బ్రోకర్లు అందరూ సంపాదించారు. నువ్వే అమాయకుల్లా ఉన్నావు. నిన్నే నమ్ముకని ఓ పుణ్యాత్మురాలు వచ్చింది కదా, దాని మంచి చెడ్డలు చూసుకుంటూ సంతోషంగా ఉండయ్యా.
ఇదిగో ఇక్కడే ఉన్నాడమ్మా. ఏమయ్యా రణసింగం, నిన్నెక్కడైనా వెతకాలి. ఏంటయ్యా ఎక్కడికి వచ్చి కూర్చున్నావు?
ఏమైందయ్యా?
ఏం లేదు.
ఏమయ్యా, నువ్వు ఆ కంపెనీ వాళ్ళని పది మందిని చితకబాదావు. వాళ్ళు బదులుకి వంద మందినో రెండు వందల మందినో పంపిస్తారు. అలా కాదనుకో చట్టాన్ని అడ్డం పెట్టుకుని పోలీసులను పంపిస్తారు. ఇంతవరకు నువ్వు పోరాటం చేసిన ప్రతిసారి నీతో పాటు వెయ్యి మంది మీదో రెండు వేల మంది మీదో ఎఫ్ఐఆర్ రాశాం. కానీ ఈసారి ఏమైందంటే నీ పేరు మీద మాత్రమే ఎఫ్ఐఆర్ రాశాం. నువ్వు ఎదిరించే కంపెనీ వాళ్ళ దగ్గర డబ్బుంది, పలుకుబడి ఉంది. కానీ నీతో కలిసి పోరాడిన వాడు ఎవడు ఇప్పుడు నీతో లేడు. అంటే నువ్వెవరి కోసం పోరాడుతున్నట్టు చెప్పు. రణసింగం, నీకంటే వయసులో పెద్దోణ్ణి, నీ అన్నయ్య అనుకుని చెప్తున్నాను. ఎప్పటికైనా మన కుటుంబమేనయ్యా మనతో ఉంటుంది. ఒక్కసారి నీ పెళ్ళాం ముఖం చూడు, నువ్వు కనబడలేదని ఎంత కంగారు పడిందో. తల్లి, రణసింగానికి అర్థమయ్యేలా చెప్పి ఇంటికి తీసుకెళ్ళు.
ఉమ్.
నేను వస్తానయ్యా.
మీరు జాగ్రత్తగా వెళ్ళండి అన్న.
బావా రా, ఇంటికి పోదాం.
లేదు, నువ్వు వెళ్ళు, నేను వస్తా. నువ్వు ముందు వెళ్ళవే, నేను వస్తా.
రా బావా.
ఇక్కడ ఒంటరిగా ఉండి ఏం చేయబోతున్నావు? ఇప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళ మీద నీకెందుకంత కోపం చెప్పు?
నాకు నా మీదేనా కోపం. ఇంతవరకు నేను పోరాటానికి పిలిచినప్పుడల్లా జనం అంతా వచ్చేవాళ్ళు.